Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
ఒక టీం ఉంది, కన్సల్టెంట్స్ ఉన్నారు. సరే, పాయింట్ పాయింట్ తీసుకోండి. వెంకటగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందలేదు, ఎందుకంటే నేను ప్రశ్నించాను కాబట్టి నన్ను పక్కన పెట్టేశారు అని ఆనం రామనారాయణ గారు, ఈయన ఇంకో మహానుభావుడు. నెల్లూరు జిల్లా మొత్తం తెలుసు, ఇంకా ఆంధ్ర రాష్ట్రం కూడా తెలుసు. ఎందుకంటే ఆయన పెట్టుకునే బిరుదే ఉమ్మడి రాష్ట్ర మాజీ మంత్రి అంటాడు. మంత్రి పదవి రాలేదనేది ఒకటి, మంత్రి పదవి కావాలనే దాని మీదే ఉంది మనసు, తప్పలేదు. సీనియర్ పొలిటీషియన్, నెల్లూరు జిల్లాలో పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన అతను, అలాంటి ఆశలు ఉండటంలో తప్పలేదు. అది మంత్రి పదవి ఇవ్వలేదని అక్కసు వెళ్ళగక్కావు కానీ అభివృద్ధి కోసం పోయి జరగనందువల్ల నేను తప్పించారనేది మాత్రం అవాస్తవం. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళే చెప్తా ఉంటారు, మా హయాంలోనే డక్కిలి మండలంలో ఆల్తూరుపాడు రిజర్వాయర్ని మేమే శాంక్షన్ చేశామని. సో నువ్వు కొత్తగా తీసుకువచ్చేది కూడా ఏం లేదు. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు రివర్స్ టెండరింగ్ జరిగింది, కాంట్రాక్టర్ వచ్చాడు, పని మొదలుపెట్టాడు. పని ఎందుకు ఆగింది? దేనివల్ల ఆగింది? ఎందుకు చేయలేకపోయావు? నువ్వు కొత్తగా అభివృద్ధి అని చెప్పి ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోతే నన్ను పక్కన పెట్టారంటారు. అభివృద్ధి ఎందుకు జరగలేదు? చెరువులో మట్టి ఇవ్వడానికి వీలు కాదు అని మెడ మీద కత్తి పెట్టి అక్కడ లోకల్గా తీర్మానం చేయించారు. పనిని ఆపావు.
ఇరిగేషన్ మంత్రిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రజలు మంచి కోసం పోలీసు పెట్టైనా పని జరపండి అంటే నేనే వచ్చి కూర్చుంటాను, పోలీసులు ఎవరు వస్తారో చూస్తాను అని ఛాలెంజ్ చేశారు. అభివృద్ధికి ఆటంకం కలిగించారు. మీడియా మిత్రులందరికీ తెలుసు, జగనన్న కాలనీ రెండు సెంట్ల భూమి. ఆంధ్ర రాష్ట్ర జీవోలో చూడండి, ఒక సెంటు ఒకటిన్నర సెంటే. రూరల్ ఏరియాలో ఒకటిన్నర సెంటు, టౌన్లో భాగం అయితే ఒక సెంటే. మరి రెండు సెంట్లు ఎక్కడి నుంచి వచ్చింది? నేను స్పష్టంగా చూపించిన, ఇదివరకు నన్ను మిత్రులు అడిగారు. ఆ రోజు నేను నెల్లూరులో చూపించానని చెప్పి ఈరోజు ఇక్కడ తెలియలేదన్న. రోడ్డు కానుకొని ఉన్న ఆరు ఎకరాల్లో మళ్ళీ దానికి వల్ల వేరే కలర్ వేసి రెండు సెంట్లను చూపించి నిస్సిగ్గుగా ఇప్పటికీ చెప్తాడు, రేపు వచ్చి నేను ఆ సైట్ ఇస్తాను, నిస్సిగ్గుగా. రేపు ఆయన వస్తాడంట. సిగ్గుండాలి మాటలు చెప్పడానికి. వెంకటగిరి ప్రజలు ఆదరించి ఒకసారి అవకాశం ఇచ్చి చేస్తే కూడా మంచి పనులు కాని భూములు ప్లాట్లు మళ్ళా నువ్వు ఇస్తావా? మాకు పర్లేదు. ధీమా ఏంద్రా నాయన అంటే సైకిల్ కాబట్టి గ్లాస్ పట్టుకొని వస్తాడు. అంటే పార్టీ కూడా ఏదైనా పర్లా. ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు అందరికీ తెలుసు, ఆ టైంకి యువగళం వచ్చింది. యువగళంలో ఆత్మకూరు ఇన్ఛార్జిగా పెట్టింది ఈయన్నే, అది ఎవరు మర్చిపోవాలా? సో ఆత్మకూరు ఇన్ఛార్జిగా పెట్టి మీరే కంటెస్ట్ చేస్తున్నారు అన్నారు.
పోయిన తర్వాత చూశారు జనం ఎవరు లేరు. తూచి అన్నాడు. సరే మీరు సర్వేపల్లి పోండి అన్నారు. అమ్మో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నేను అసలు పోటీ చేయను, అది పోయింది. అందుకని ఒక ప్రెస్ ద్వారా ఒక లీక్ అన్నట్టు పెట్టారు. నా రాజకీయ ప్రస్థానం ఎక్కడైతే మొదలైందో అక్కడే ముగింపు అని, అంటే నెల్లూరు సిటీ కావాలా అని. ఈ సైకిలు గాజు మన వెంకటగిరికే కాదు, నేను వినింది టౌన్లో మొదలు పెడతారంట. భాగస్వామి కలిసి పోటీ చేసే దానిలో భాగంగా టౌన్ తీసుకొని గాజు గ్లాస్ మీద పోటీ చేయడం, లేదంటే వెంకటగిరి గాజు గ్లాస్ మీద. సంతోషం, ఇంతకన్నా ఇంకా దిగజారేది ఏమీ లేదు. అలాగే చేయండి, అది వారి వారి ఇష్టాలు, వారి నిర్ణయాలు, దానిలో ఎవరు తప్పుపడ్డానికి లేదు. కానీ వచ్చి తప్పులు చేస్తాను, అన్యాయాలు చేస్తాను అంటేనే ఇక్కడ ప్రజలు ఒప్పుకుంటారో లేదో మీకే తెలుస్తుంది. వెంకటగిరి ప్రజలు శ్రేయస్సు కోరి పెద్దలు రాజావారు ఎన్నో మంచి పనులు చేశారు. ప్రభుత్వాలు వచ్చిన తర్వాత దయగా పనులు చేస్తారు అంటే నేను అని.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదుపాయం.
అవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.